పేర్లు నమోదు చేయాలి, నమోదు చేయాలి. ఆముదాలపాడు భూములు వెంటనే, ఆముదాలపాడు భూములకి ఇచ్చిన పట్టాలకి వెంటనే ఆన్లైన్లో పేర్లు నమోదు చేయాలి, నమోదు చేయాలి. పట్టాలు ఇచ్చిన భూముల పేర్లు ఆన్లైన్లో వెంటనే. సిగ్గో సిగ్గో పట్టాలు ఇచ్చిన భూములకి ఆన్లైన్లో పేర్లు ఎక్కించకపోవడం, సిగ్గో సిగ్గో పట్టాలు ఇచ్చిన ఆ భూములకి ఆన్లైన్లో పేర్లు నమోదు చేయకపోవడం.
సార్, చిన్న గడ్డ వెంకయ్య గారు మాట్లాడాలి, మాట్లాడు.
ఏం లేదు సార్, మేము ఈ భూములు సీతారెడ్డి తోపుల వాళ్ళకి పట్టాలు ఇస్తున్నారు సార్. ఈ పట్టాలు ఇచ్చిన తర్వాత వాళ్ళకి దగ్గర శిస్తు కట్టించుకోవటం లేదు. ఒకసారి శిస్తు కట్టించుకున్నారు పది సంవత్సరాలకు ఒకసారి, మళ్ళా శిస్తు కట్టి.
ఈరోజు మన ఆముదాలపాడు రెవెన్యూలోనే చేతారెడ్డి తోపు అనేటువంటి గ్రామంలో ఎనభై మూడు ఎకరాల అరవై ఏడు సెంట్లు భూమికి సంబంధించి గత అరవై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నటువంటి పల్లికాపులు అధికారులు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. భూములేమో సాగు చేసుకుంటున్నారు, పండించుకుంటున్నారు, పంట పొలాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కానీ అధికారులు మాత్రం ఆ ప్రాంతంలో ఎవరు సాగు చేస్తున్నారు, సాగు రికార్డులలో, రెవెన్యూ రికార్డులలో వాళ్ళ పేర్లు నమోదు చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా చేయకుండా ఉన్న పలంగా వాళ్ళందరికీ ఇటీవల కాలంలో హైకోర్టు కానీ, జిల్లా కోర్టు కానీ, సెషన్స్ కోర్టులు కానీ అన్ని కోర్టులు కూడా అక్కడ ఉన్నటువంటి చేతారెడ్డి తోపు గ్రామస్తులకి ఆర్డర్లు ఇచ్చినారు, ఈ భూములు వాళ్ళవేనని చెప్పేసి. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఆ భూములపైన ఎటువంటి చర్యలు చేపట్టకపోగా ఇటీవల కాలంలో వాళ్ళకి బోగస్ పట్టాదారు పాస్బుక్లు ఈ పట్టాలు ఇచ్చారు. ఈ పట్టాలు ఇచ్చి ఆ పట్టాలకి సంబంధించినటువంటి ఆన్లైన్లో వాళ్ళ పేర్లు నమోదు చేయండి అని అంటే ఈ రోజుకి కూడా అధికారులు స్పందించి ఆన్లైన్లో పేర్లు నమోదు చేయడం లేదు. వాళ్ళేమో ఈరోజు రైతు భరోసాకు కానీ, రెండోది ఉన్నటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఇచ్చేటువంటి సబ్సిడీ విత్తనాలకు కానీ వీటన్నిటికి కూడా వాళ్ళు నోచుకోవడం వల్ల. అందుకని మొత్తం మీద ముత్తుకూరు తహసీల్దార్ గారు ఈ పట్టాలపైన విచారణ జరిపి ఈ పట్టాలకు సంబంధించి ఎవరైతే భూ లబ్ధిదారులు ఉన్నారో, అనాదిగా సాగు చేసుకుంటా ఉన్నారో వాళ్ళన్ని పేర్లు కూడా ఇటీవల జరిగినటువంటి రీసర్వేలో అవకతవకలన్నింటిని కూడా వెలికి తీసి వెంటనే అర్హులైనటువంటి ఈ భూమి సంబంధించినటువంటి లబ్ధిదారులందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకాలను మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఉన్నటువంటి ఆర్డర్ కాపీలన్నింటిని కూడా తీసుకొని పెద్ద ఎత్తున తహసీల్దార్ కార్యాలయం ఎదుట వంట వార్పు అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టి వాళ్ళకి పట్టాదారు పాస్ పుస్తకాలు మంజూరయ్యేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తాం.